ప్రజెంట్ అయితే మనం అమరావతిలోని రాయపూడి దగ్గర ఉన్నాం. మరి ప్రస్తుతం అయితే చూడొచ్చు, మనకు వెనక కనిపిస్తున్న క్వార్టర్స్ అయితే మరి ఎంపీ ఎమ్మెల్యేల క్వార్టర్గా అయితే మరి ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మరి ఆయన ప్రభుత్వ పాలనలో ఉన్నప్పుడు ఇవైతే నిర్మించడం జరిగింది. అమరావతి రాజధానిగా ప్రకటించిన తర్వాత పనులైతే ప- ప్రారంభించిన తర్వాత మనకైతే ప్రతి ఒక్క ఎంప్లాయీస్ కానీ ప్రభుత్వ అధికారులకు కానీ ఎంపీలకు ఎమ్మెల్యేలకు కూడా మనకి ఇక్కడైతే క్వార్టర్స్ అనేవి నిర్మించడం జరిగింది. పనులైతే చూసుకుంటే దాదాపు నైంటీ పర్సెంట్ అయితే పనులు జరిగినాయి. మరి మరి ఇక్కడ పరిస్థితి ఏంటనేది మరి ఈ అమరావతి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి రైతు అయితే ఒకరు ఉన్నారు. మరి సార్ని అడిగి మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
జై అమరావతి.
సార్ మీ పేరు సార్?
బాలచంద్రరావు.
సార్ మరి ఇక్కడైతే మనం చూసుకోవచ్చు, ఆనాడు ఆ అమరావతి రాజధానిగా ప్రకటించిన తర్వాత చాలా వరకు అయితే పనులు జరిగినాయి. మరి ఇప్పుడు ఎలా ఉంది సార్ పరిస్థితి ఇక్కడ?
గత ప్రభుత్వంలో ప్రభుత్వం వచ్చినాక రాజధాని ఇక్కడ తరలించడానికి చంద్రబాబు గారు ఎన్నో ప్రయత్నాలు వ్యయ ప్రయాసాలు కూర్చి ఇక్కడ రైతులను ఒప్పించి ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించారు. దాదాపు ఇరవై తొమ్మిది గ్రామాలు, ఇరవై ఆరు వేల మంది రైతుల దగ్గర నుంచి సేకరించిన తర్వాత సేకరించి ఇక్కడ సౌకర్యాలు కల్పించడానికి దాదాపు ఒక రెండు సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత ఈ ఆ ఏమి ఇటుకేయలేదు ఇటుకలే ఇటుకేయలేదు అన్న వైసీపీ వైసీపీ వాళ్ళు అప్పుడే నైంటీ పర్సెంట్ పూర్తయిన ఈ బిల్డింగ్లే మనకు సాక్ష్యం. నైంటీ పర్సెంట్ చంద్రబాబు గారి టైంలోనే పూర్తవి ఇవి నిరుపయోగంగా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిరుపయోగంగా పడి ఉన్నాయి. వాటిలో కొంచెం ఏమాత్రం అవి లోపల ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, వాటర్ సౌకర్యం కల్పిస్తే ఎమ్మెల్యే ఎం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకి క్వార్టర్స్గా ఉపయోగపడేవి, ప్రభుత్వ భారం తగ్గేది. ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకి ఒక్కొక్కరికి లక్షల్లో రెంట్లు కడుతూ విజయవాడ, గుంటూరు అక్కడక్కడ ఉంటున్నారు. అప్పుడు అదే కనుక ప్రజల మీద భారం వేయకూడదు అనుకుంటే ఈ పూర్తి చేసి వాళ్ళకి అప్పచెబితే దగ్గరలో ఇక్కడ పరిపాలన సచివాలయం దగ్గరలో ఉంది, అసెంబ్లీ దగ్గరలో ఉండేది, వాళ్ళకి రక్షణ కూడా బాగుండేది ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకి. కానీ ఆ ప్రభుత్వం ఏం చేయకుండా వీటిని నిరుపయోగంగా వేల కోట్ల ప్రజాధనాన్ని నిరుపయోగంగా ఐదు సంవత్సరాలు ఈ అన్ని కంచెలు చూడండి ఎలా ఉన్నాయో, అన్ని కంచెలు పెంచేసి రోడ్లన్నీ ఆగమాగం అయిపోయి రోడ్లు తోవుకెళ్ళారండి. దారుణమైన పరిస్థితి ఏంటంటే ప్రభుత్వం వేసిన రోడ్లు తోవుకెళ్ళినా కానీ దిక్కు లేకుండా పరిపాలించారంటే అంత దౌర్భాగ్యమైన పరిపాలన గత ఐదు సంవత్సరాలు చూసాము. ఆ పరిపాలన నుంచి విముక్తి కలిగింది. నారా చంద్రబాబు గారు మళ్ళీ ఈ అమరావతిని దేదీప్యమానంగా వెలుగొందుతుందని మేము ఆశిస్తున్నాము. గత నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత రోజు నుంచే సిఆర్డిఏ యాక్టివ్గా ఈ రోడ్ల పక్కన కంచె తొలగించడం అన్ని పనులు ప్రారంభించారు. మేము ఇవి శుభసూచకంగా భావిస్తున్నాం.
సార్ మరి అమరావతి చుట్టుపక్కల రైతులుగా మరి మీరైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏం కోరుకుంటున్నారు? ఎలాంటి పనులు చేస్తే మీకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారు?
చంద్రబాబు గారికి మనం ఆల్రెడీ ఆయన ఏం చేయాలనేది అన్ని ముందే ప్లాన్ చేసుకుంటారు. ఆయన ముందు చూపు గల వ్యక్తి, విజనరీ లీడరు.
ఆహ్, కాబట్టి మనం ఆయనకి ఓ సలహాలు ఇచ్చే పరిస్థితి కాదు. ఆయన ఏం చేయాలనేది ఆయన మైండ్‌లో ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంటారు. ఎమ్మటనే ఆరు నెలల్లో ఈ amaravathi ఇరవై తొమ్మిది గ్రామాల్లో మార్పు రాకపోతే అప్పుడు మీరు మళ్ళీ అడగండి. ఏం చేయాలనేది ఆయన ఆరు నెలల్లో చేసి చూపిస్తారు. ఆరు నెలల్లో ఈ కంచా గించ అంతా శుభ్రం చేసి రోడ్లు ఎక్కడెక్కడ ఏమి ఆగమై తవ్వుకెళ్ళిన రోడ్లు అన్నీ పూర్తి చేస్తారు.
మరి ఆరు నెలల్లో అయితే మరి మీరు రోడ్లు గాని, భవనాలు గాని పూర్తి నిర్మాణాలయితే జరుగుతాయంటున్నారు. మళ్ళీ ఇక్కడ పూర్తి జరిగిన తర్వాత అయితే మనకి ఎంపీ గాని, ఎమ్మెల్యే గాని క్వార్టర్స్ అయితే ఉన్నాయి కదా! దాంట్లోకి వాళ్ళొచ్చే అవకాశం ఉందంటారా?
కంపల్సరీగా అండి. ప్రభు ప్రభుత్వం కట్టించిందే ఆ ఉద్దేశంతో. ఇక్కడ ఐఏఎస్, ఐఏ ఐపీఎస్ ఆఫీసర్‌లకు గాని, ఇక్కడ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు గాని కట్టించింది ఆ రోజుల్లో చంద్రబాబు గారు కట్టించింది ఆ ఆ ఉద్దేశంతోనే కదా! అవి ఇప్పుడు పూర్తి నిరుపయోగంగా పడిన వాటిని ఉపయోగంలోకి తీసుకొస్తారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇక్కడి నుంచే పరిపాలన చేస్తారు. ప్రజలకు అందుబాటులో ఉంటారని మేము ఆశిస్తున్నాము. అతి త్వరలో ఈ ఆరు నెలల్లో ఈ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు ఇక్కడే ఉండేటట్టు చూస్తారని మేము ఆశిస్తున్నాం.
మరి మరొకటి చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారైతే చాలా హామీలిచ్చాడు. మరి ఇప్పటికే రాష్ట్రం అయితే చాలా అప్పుల్లో ఉందంటున్నారు. ఈ హామీలన్నీ నెరవేరుస్తారా?
తప్ అదేండి ఏమండి ఎవరైనా కుటుంబ పెద్ద అప్పులు చేసి పంచ్ ఆ కుటుంబాన్ని బజారుకి ఇస్తే అది తప్పు. అప్పుగా డబ్బు జనరేట్ చేయటం, డబ్బు సంపాదించి అది జన జనాలకి ఎలా పంచాలి అనేది చంద్రబాబు గారి అది దృక్పథం. ఏంటంటే డబ్బుని ఎలా జనరేట్ చేయాలి, సంపద ఎలా సృష్టించాలి అనేది ఆయన ఆలోచన తీరు వేరు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన తీరు వేరు. జగన్మోహన్ రెడ్డి చేసినట్టు అప్పులు చేసి జనానికి పంచడం ఎవరైనా చేయొచ్చు. కానీ ప్రజల మీద భారం వేయకుండా గత చూడండి లోటు బడ్జెట్‌లో ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒకసారి ఆర్టీసీ ఛార్జీలు పెంచలేదు. ఒకసారి విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. వేరే పన్నుల భారం ఏమీ వేయలేదు ప్రజల మీద. కానీ గత ఐదు సంవత్సరాల్లో ఏ తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. నాలుగు సార్లు బస్ ఛార్జీలు పెంచారు. ఎన్నో చేశారు. ఆ ప్రభు ఆ తేడాన్ని గమనించండి. ప్రజలు అది గమనించారు కాబట్టే ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అఖండ మెజారిటీతో పట్టం కట్టారు.
అదే విధంగా చూసుకుంటే మరి గత ఆహ్, ఆయన కూడా చాలా హామీలు చేశారు. ఇదే విధంగా మహిళలకైతే ఆహ్, తెలంగాణలో పెట్టినట్టు ఉచిత బస్సు సౌకర్యం అయితే కల్పించబోతా అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఆ! తప్పులేదండి. అది ప్రజా ఆ మహిళలకి అందరూ ఉపయోగించుకోరు. ఎవరైతే అవసరం ఉందో ప్రయాణాలకి చాలా తక్కువ మంది అందరూ ఇప్పుడు ఆటోలని, బ కారుల్లో బ సంపద ఉన్నోళ్ళందరూ వాళ్ళు టూ వీలర్స్, కారుల్లోని తిరుగుతున్నారు. ఆ బస్సులో ఉపయోగించుకున్న వాళ్ళు మధ్య తరగతి వాళ్ళు, బిలో బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు. వాళ్ళకు ఉచితంగా ప్రయాణించడం వల్ల నష్టమేం లేదు. ప్రభుత్వం దానికి సౌకర్యం ఆయన ఆ ఫండ్‌ని గవర్నమెంట్ ద్వారా ఆర్టీసీ వాళ్ళకి చంద్రబాబు గారు సమకూరుస్తారు. అదేవిధంగా మామూలుగా ఇప్పుడు హ్మ్. పింఛను నాలుగు వేలు అన్నారు. అది కూడా రేపు ఈ రోజే సంతకం చేయబోతున్నారు ఆ ఫైల్ మీద. ఆ!
ఈరోజు నాలుగైదు హామీలు నెరవేర్చడానికి ఆయన సంతకాలు చేయబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి సచివాలయానికి వస్తున్నారు. కంపల్సరీగా హామీలు నెరవేరుస్తారు. ఆ నమ్మకం మాకుంది.
మరి అదే విధంగా చూసుకుంటే మరి గతంలో రెండు వేల పద్నాలుగు బాబు గారు గెలిచిన తర్వాత అయితే చాలా రకాల IT ఇండస్ట్రీలు కానీ యూనివర్సిటీలు కానీ అమరావతికి అయితే వచ్చినాయి. మరి కొన్ని రకాల IT industries అయితే పెట్టుబడులు పెట్టడానికి వెనకడుగు కూడా వేసాయి. అంటే ప్రభుత్వం మారిన తర్వాత వెనక తిరిగి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మళ్ళీ అవన్నీ ఇక్కడికి వచ్చే అవకాశం ఉందంటారు?
ప్రభుత్వ పాలసీని బట్టే మన మనకొచ్చే ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ కానీ కంపెనీలు కానీ ఏవైనా కానీ వస్తాయండి. ప్రభుత్వం మంచిదయ్యి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తే, ఆ నమ్మకం వాళ్ళకి కలిగిస్తే అవి వస్తాయి. చంద్రబాబు గారు అది చేశారు కాబట్టి హైదరాబాదు ఇప్పుడు అంత ఆ స్థాయిలో ఉంది. చంద్రబాబు గారు మళ్ళీ ఆ నమ్మకం, ఆ చంద్రబాబు గారి మీద ఉన్న నమ్మకంతో అన్ని సంస్థలు వస్తాయని ఆశిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇక్కడ ఎన్నో భూములు కేటాయించారు. అవన్నిటిని ప్రారంభించేటట్టు శంకుస్థాపనలు చేసి ఇక్కడ కార్యాలయాలు ప్రారంభించాలని, ఎస్బీఐ అంటే ఆర్బీఐ ఆర్బీఐ బ్యా కార్యాలయం కానీ రీజనల్ సంస్థలు ఇలాంటి చాలా సంస్థలకు భూములు ఇచ్చారు. అవన్నీ ఇక్కడ కార్యకలాపాలు ప్రారంభించేటట్టు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
సార్ ఇంకో విషయం సార్, మీరు గత కొన్నేళ్ళుగా నలభై యాభై ఏళ్ళుగా అయితే రాజకీయాలను అయితే చూస్తున్నారు. మరి ఈనాడు రెండు వేల పద్నాలుగు అనేది కూడా చరిత్రలో మర్చిపోనైతే విజయం జరిగింది. సో మరి ఈ విధంగా నిన్న చూసుకుంటే ఆయన ప్రమాణ స్వీకారం జరిగింది చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి. మరి మంత్రులను అయితే ఎవరి బాధ్యతలు ఏంటనేది కేటాయించలేదు. మరి ఎవరికి ఏ మంత్రి పదవి ఇస్తే మరి బాగుంటది, రాష్ట్రం సుభిక్షంగా రైట్ వేలో ముందుకెళ్తుందని అనుకుంటున్నారు, మీ అభిప్రాయం?
లేదండి, అది మనం చెప్పే స్థాయి కాదు. అందరికీ ఎవరైతే వర్త్ఫుల్లో ఎవరికి ఏ శాఖ కేటాయిస్తే వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేయగలుగుతారో అది కేటాయిస్తారు. అందరూ పనిచేసే వాళ్ళే, అందరూ మంచి వాళ్ళే. యంగ్ జనరేషన్కి ఇచ్చారు, కొంతమంది కొత్త వాళ్ళకి ఇచ్చారు. అందరికీ అందరూ న్యాయం చేస్తారని, ప్రజలకు సేవ చేయటమే ముఖ్యం. అది కోరి అది నిన్న మంత్రివర్గం వాళ్ళకి చెప్పింది కూడా అదే. మంత్రులుగా నియమించబడిన వాళ్ళకి ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు సేవ చేయండి, వాళ్ళకి మన ప్రజలకు మంచి చేయటమే మన లక్ష్యం అని చెప్పారు. అదే బాటలో ప్రయాణిస్తారని, చంద్రబాబు గారి ఆశలు నెరవేరుస్తారని మేము కోరుకుంటున్నాం మంత్రి మండలి అందరినీ.
Thank you sir.
Thank thank you.